Hello guys, welcome back to the another video. Guys, పొద్దుల పొద్దుల లేవగానే జగసాగర్ కిరాయి వచ్చేసింది. మా జగసాగర్ నుంచి మా విలేజ్కి హౌసింగ్ ఐటమ్స్ ట్రాన్స్పోర్టింగ్, ఇల్లు చేంజ్ చేస్తారని సామాన్ కిరాయి వచ్చింది. సో ఇప్పుడే ఆల్రెడీ వెళ్ళినా, జగసాగర్ దాటినా. So today video goes to కొందరు పోకిరి విధాల కోసం వీడియో తీస్తున్నా. ఇవి కంటెంట్ పెట్టాలి కాబట్టి పెడుతున్నా. ఇది మొన్న చెప్పినా పెడుతుంది, పెట్టలే, ఇప్పుడు పెడుతున్నా. ఏంటంటే గాయస్, ayya avva మీద పెరిగే పోకిరి నా కొడుకుల కోసం ఈ వీడియో. నేను వీడియో తీస్తున్నా గాయస్, daily vlogs పెట్టుకుంటున్నాను కదా. అయితే కొందరు ఎదవ కామెంట్స్, అలాగే మా విలేజ్లో కూడా ఉంటారు, ఒక ఉన్నారు, ఇక పేర్లు తీయ నేను. వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు, ప్రతి వీడియో చూస్తారు. 200-300 వీడియోస్ వస్తున్నాయి, నీకెందుకు వీడియో అంటారు. వాళ్ళకి నేను ఒకటే చెప్పేది, యూట్యూబ్ అనేది నాకు ఫ్యాషన్ గాయస్, ఓపెన్ చెప్తున్నా. ఇలా లక్షల కోట్లు వేస్తాయని కాదు. స్టోర్ ఏంటంటే ఫస్ట్ నేను చేసే పని ఏంది చెప్పాలా, decoration, tent house, lighting, DJ, దాంతోపాటు రెంటల్స్. ఓకేనా? నాకు 5-6 దందాలు ఉంటాయి, అర్థమైందా? నా లైఫ్ నాకు అది మస్తు అయిపోతాయి, పిచ్చి, ఇక చెప్పే అవసరం లేదు, మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. దీనిలో నాకు 10,000 కూడా రాదు, ప్రజెంట్ 10,000 కూడా అస్సలు లేవు. కొందరు పిచ్చి నా కొడుకులు, నేను వీడియో లేకపోతుండే, ఎందుకంటే వాడు ఎవడనుకుంటే మనం పట్టించుకోవద్దు. ఫస్ట్ ఎందుకు చెప్తున్నా అంటే, ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం అనేది వాడికి ఆ పిచ్చి నా కొడుకులకు తెలియాలి, అర్థమైందా? సో అందుకని వీడియో ఇస్తున్నా గైస్. అయ్యమ్మ మీద పెరిగే పోకిరి నా కొడుకులకు తెలియదు, ఎందుకంటే 10 రూపాయలు కమాంతే లైఫ్ ఏంది, 10 రూపాయలు కమాంచి అయ్యాకిత్తే అవ్వకిత్తే తెలుస్తుంది పైసలు ఎక్కడికి వస్తున్నాయి, ఏం చేస్తున్నాయి అని. ఒకటే, అయ్యా దుబాయ్ పోవాలి, అవ్వ ఇంటికాడ పని చేసుకోవాలి, వచ్చిన పైసలు ఇటు నాకాలి, అట్లనే చేస్తారు కొందరు. వాళ్ళ గురించి డెడికేటెడ్ వీడియో తీస్తున్నా. అంటే అనుకుంటారు, అరే ముత్తమంతదానికి గింత కష్టపడితే తెలుస్తుంది గైస్ ఏదైనా, అర్థమైందా? ఇప్పుడు మన దాంట్లో అందరూ చూస్తారు వీడియో, ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి తెలుస్తుంది కష్టమని విలువ. కష్టం లేని కట్లకు తెలియదు, ఎందుకంటే మీద మీద మాటలు రోడు నాలుకనేది బాగా దొరుకుతుంది, కానీ చేసేది మన చేతులు, అర్థమైందా? ఏం చెప్పారు ఇంకా గలీజ్ బూత్ వస్తున్నాయి గాయస్, ఎందుకంటే మన వీడియోస్ ఎక్కువ వ్లాగ్స్ కాబట్టి ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు, అందుకే మాటలు ఇడుస్తలేను. నా పెయిన్ ఎంత ఉందో అది మీకు తెలుస్తారు, బంజారు అది. నా పెయిన్ ఏంటంటే, నా పెయిన్ ఏందో మీకు అర్థమవుతుంది, నా మాటలు అర్థమవుతుంది మీకు. ఎందుకంటే పిచ్చి బూతులు వస్తున్నాయి, కానీ ఫ్యామిలీ చూస్తున్నారు అని చెప్పి ఇస్తలేను. నాకున్న దందాక నాకు యూట్యూబ్ అవసరమే లేదు, కానీ ఇది నా ఫ్యాషన్, అర్థమైందా? కొందరు పోకిరి నా కొడుకులు అంటారు, 300-400 వ్యూస్ వస్తున్నాయి నీకు ఎందుకు రా యూట్యూబ్ అని. వాళ్ళ గురించి చెప్తున్నా గైస్, ఛాలెంజెస్ చెప్తున్నా. ఫ్యూచర్లో నేను ఈ ఛానల్ ఎంత గ్రో అవుతుందో చూడండి, ఎందుకంటే నేను కన్సిస్టెంట్గా పెడుతున్నా. ఒక చెట్టు ఒక స్టోరీ చెప్తున్నాను గైస్.
ఒక చిన్న చిన్న స్టోరీ. ఒక మామిడి తోట ఉందనుకో, ఫస్ట్ అంటే స్టార్టింగ్లో ఒక మనం చెట్లు పెడతాం, పెట్టిన సంవత్సరానికే కాయ గాయస్. మినిమం 3-4 ఇయర్స్ కష్టపడాలి. దానికి తగినంత ఎరువులు పోయాలి, వాటర్ పోయాలి, అట్లనే A to Z కారంతో పాటు అన్నీ వేయాలి. అవన్నీ వేస్తేనే 4 సంవత్సరాల తర్వాత మనకు పండ్లు ఇస్తుంది. ఇది కూడా అంతే గాయస్. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంది, మక్కలు అట్లు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పంట వేస్తున్నాం మనం, 10 రూపాయలు పెట్టి పంట వేస్తున్నాం, 4 నెలలు ఆగాలి, మంచిగా కాపాడితేనే అది మనకు 20,000 పంట ఇస్తుంది, అంతేనా కదా? ఏదైనా సరే ఇది కూడా అంతే గాయస్. దీన్ని మనం పెంచాలి, దీన్ని పెంచితేనే అది పెరిగి పెద్దగా మనకు పైసలు ఇస్తుంది. 100% చెప్తున్నా, నేను కన్సిస్టెన్సీ చెప్తున్నా. నాకున్న బిజీకి అసలు నాకు వీడియోలు అవసరం లేదు. కానీ నా డ్రీమ్ ఏంటంటే బయట నేను 20 లక్షల పని చేసినా నాకు ఇలా రూపాయి రాకున్నా నేను ఇదే ఇస్తాను ఒక మైండ్ సెట్ ఉంది నాకు. నేను టార్గెట్ పెట్టుకున్నా 365 డేస్ కంపల్సరీ ఛాలెంజ్ చేద్దామని. అందుకు ఇవాళకి 285, 88 రోజులు, 2 సారీ 230 రోజులు అవుతుంది. ఇంకా 130 డేస్ కంపల్సరీ తీయాలి. తీసిన తర్వాత కూడా చూద్దాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఛాలెంజ్ పెట్టుకుంటా కావచ్చు, అది దేవుడు నాడు. కానీ ఇప్పుడైతే నా ఛాలెంజ్ ఉంది కాబట్టి 100% ఒక్కొక్క రోజు కంటెంట్ లేకున్నా ఏదో ఒకటి తీసి పెడుతున్నా, ఎందుకు నేను ఛాలెంజ్ పెట్టుకున్నా కాబట్టి. కొందరు పోకిరి కొడుకులు ఏంటంటే ఇక అద్దు, ఇక పేర్లు నేను తీయా, కానీ 100% వీడియో తీస్తున్నారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళ కోసం అని తెలుసు. 100% వాళ్ళ కోసం తీసినా వాళ్ళకు కూడా తెలుసు, చూస్తారు. అరే మీకు ఒకటే చెప్తున్నారా భయ్, కుల్ల చెప్తున్నా, మీతో అయితే మీరు పని చేసుకోవాలరా భయ్, బతుకోవాలరా భయ్, అర్థమైందా? మంది మీద ఏడుతురు బంద్ చేయాలి, అర్థమైందా? చెప్తున్నా, ఒకటే పట్టుకొని ఎడితే కాదురా బాబు, అర్థమైందా? నాలుగు దందాలు చేస్తే ఏర్పడుతుంది జీవితం అనేది. అయ్యవే మీ బతికే మీకేం తెలుసురా బాబు, అర్థమైందా? ఇంకా నన్ను అంటారు, తెలుసురా నా గురించి ప్రతి ఒక్కడికి నేను ఏం చేస్తున్నాని, అర్థమైందా? కుల్ల చెప్తున్నా బాయ్, ఇక మాట అనా కానీ అనకూడదు అనుకున్నా, ఎందుకంటే నేను నా క్యారెక్టర్ ఏంటంటే వేరే వాళ్ళని బాధపడే ఉద్దేశం ఏది లేదు. కానీ ఇప్పుడు అంటున్నా, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ వచ్చింది. ఒక నలుగురు ఉన్నారు, అరే ఒకటే చెప్తున్నారా బాయ్, నా వన్ డే ఇన్కమ్ మీ నెల మొత్తం రా బాయ్, కుల్ల చెప్తున్నా, అర్థమైందా? మీరు కమంచే ఇన్కమ్ నా ఒక్కరోజు కాదురా, అర్థమైందా? అనకపోతుండే, కానీ ఎందుకంటే అంత బాగా అనిపించినప్పుడు అంటున్నా గాయస్. ముందే చెప్తున్నా, ఎవరైనా సరే అంటే యూట్యూబ్లో వస్తే compulsory negative comments, positive comments అన్నీ ఉంటాయి, అవన్నీ ఓర్చుకొని మనం తీయాలి. నేను ఎందుకంటే మెల్టిన ఫిక్స్ అయినా అవన్నీ పట్టించుకోను, కానీ ఎందుకంటే లోకల్ వాళ్ళు లోకల్ వాళ్ళకే సపోర్ట్ చేయకుండా ఎందుకు, దాని గురించి వీడియో తీసిన. సో గాయస్ ఇంతే, ఇక అద్దు, ఇక వేరే ఇంకా మాట్లాడితే కథ కథ వేరే అవుతుంది. సో గైస్ ఇంతటితో వీడియో చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay the next video. Bye.